ఆస్తమా అంటే బ్రాంకియల్ కంజెషన్ are ఊపిరితిత్తుల్లో చేరే నెమ్ము. దానికి ఆస్తమాకి పోలిక ఏంటంటే అలర్జీ పరంగా వచ్చేదే ఆస్తమా. ఫర్ ఎగ్జాంపుల్, ఊపిరితిత్తులో నెమ్ము ఇన్ఫెక్షన్ వల్ల కూడా రావచ్చు, హార్ట్ ఫెయిల్యూర్ కూడా రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్లో రావచ్చు, లివర్ ఫెయిల్యూర్లో రావచ్చు. కానీ ఇక్కడ ఆస్తమా అంటే బ్రాంకియల్ కన్స్ట్రిక్షన్ జరగాలి. అంటే మనం శ్వాస తీసుకునే మార్గాలన్నీ కంజెస్టెడ్గా తయారై మ్యూకస్ ఫ్లెమ్తో నిండిపోయి అలర్జీ కారణంగా ఈ ఎఫెక్ట్ జరిగినప్పుడు దీన్ని ఆస్తమా అంటాం. ఎవరైతే ఆయాసపడతారో ప్రతి ఒక్కరికి ఆస్తమా ఉన్నట్టే కాదు. ఈ మధ్యకాలంలో గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఆయాసపడడం, శ్వాస సరిగ్గా ఆడకపోవడం గమనిస్తున్నాం. దాన్ని ఆస్తమా అనం. ఆస్తమా అనేది అలర్జీ కండిషన్స్ ద్వారా మనకు లంగ్స్ ఎఫెక్ట్ అయినప్పుడు ఆస్తమా అంటాం. దాన్ని డాక్టర్ని సంప్రదించి ఎగ్జామినేషన్ చేయించుకొని అవసరమైన చోట అలర్జీ లెవెల్స్ మనం చెక్ చేసుకుంటూ ఏ కారణంగా అలర్జీ వస్తుంది, డస్ట్ కారణంగా వస్తుందా, పొల్యూషన్ కారణంగా వస్తుందా, ఏసీ కారణంగా వస్తుందా నిర్ధారించి దానికి తగు చర్యలు వాళ్ళు రికమెండ్ చేసిన కింద ఫాలో చేస్తే దీన్ని ఈజీగా నివారించుకోవచ్చు. నమస్తే.